వార్తలకు పునఃస్వాగతం. ఓడిపోవడం అనేది ప్రజాస్వామ్య ప్రక్రియలో భాగమని సీపీఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ సందర్భంగా కూనంనేని మాట్లాడారు. ఈ ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుందో చూస్తామంటూ మాట్లాడడం సరికాదని, కొత్త ప్రభుత్వానికి అందరూ సహకరించాలని ప్రతిపక్ష నేతలను కోరారు. పాత ప్రభుత్వం ఎందుకు విఫలమైందో కాంగ్రెస్ ప్రభుత్వం పరిశీలన చేసి పనిచేయాల్సి ఉంటుందన్న కూనమనేని అసెంబ్లీని ఎక్కువ రోజులు నిర్వహించేలా చూడాలని అన్నారు.
అధికార పక్ష, ప్రతిపక్ష నాయకులు, సభ్యులు మాట్లాడిన విధానం చాలా ఆరోగ్యదాయకంగా ఉంది. భవిష్యత్తులో కూడా ఈ పద్ధతుల్లోనే ఆరోగ్యదాయకంగా, విజ్ఞానదాయకంగా, నిర్మాణ పద్ధతుల్లో మాట్లాడారు. ఇలాగే ఉండాలని కోరుకుంటా ఉన్నాను. ఇంతకు మించి వ్యక్తిగత దోషణలు, భాషణలు వాటి జోలికి వెళుతూ పవిత్రమైనటువంటి సభను పక్క మార్గాలు పట్టించకుండా ఉండాలని, సిద్ధాంతాలు వేరైనా కలిసి ఉండటం మంచిది. అందరం కలిసి నిర్మాణపరంగా చర్చించుకోవటం మంచిది. అలాగే.